24 న్యూస్ కి స్వాగతం. పిఠాపురం టౌన్ 15వ వాసులు మరియు మాజీ ఎమ్మెల్యే వర్మ గారు నాయకులు పిఠాపురం మున్సిపల్ కమిషనర్ వారిని కలిసి అర్హులైన నిరుపేదలకు గుర్తించి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి వినతి పత్రం అందజేయడం జరిగింది.
వర్మ మాట్లాడుతూ పిఠాపురం టౌన్ కి సంబంధించి 15వ వార్డులో ఇటీవల ఇచ్చిన జగనన్న ఇళ్ల పట్టాలు భూములు ఆస్తులు ఉన్నవారికి ఇవ్వడం జరిగింది. అర్హత ఉన్న లబ్ధిదారులకు మంజూరు చేయలేదు. YCP రాజకీయ నాయకులు వాలంటీర్లు నిరుపేదలకు పట్టాలు రాకుండా చేశారు. వారికి సంబంధించిన సొంత వారిని అర్హులుగా గుర్తించి వారికే కేటాయించారు. గౌరవ జగన్ రెడ్డి అర్హత ఉన్న ప్రతి పేదవాడికి పట్టాలు మంజూరు చేసి రోడ్లు, డ్రైన్, విద్యుత్ మరియు అన్ని సౌకర్యాలు కల్పించి ఇస్తామని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన సానుభూతి పరులని YCP వాలంటీర్స్ పెట్టడమే మానేశారని తెలిపారు. YCP నాయకులు ఇళ్ల పట్టాల పేరుతో పట్టా ఒకదానిపై 60,000 వసూలు చేస్తున్నారని ఆరోపణ చేశారు. ఆస్తులు ఉన్నవారికి ఒకే ఇంట్లో 2 లేదా 3 పట్టాలు పొందిన వారు ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వర్మ, రెడ్డం భాస్కర్ రావు, పిల్లి చిన్న కార్యకర్తలు, శ్రేణులు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమైనా రాయించుకోవాలంటే అడుగుతున్నారు సార్. క్యాస్ట్ ఇంపార్టెంట్గా అడుగుతున్నారండి. క్యాస్ట్ ఎక్కడ ఉంది?
క్యాస్ట్ అంటే కూలి లేకపోయినా పర్వాలేదు, ఇల్లు లేకపోయినా పర్వాలేదు, భూమి లేకపోయినా పర్వాలేదు, అంటే ఉన్నవాడే తినాలండి.
ఏ కావాలి, ఇంటి పనులు కావాలి,
10 ఎకరాలు ఉన్నవాళ్ళు కూడానండి ఇల్లులు ఉన్నాయండి. ఇల్లులు ఉన్నవాడికి స్థలాలు వచ్చినాయండి. మా బాధ ఏం కాదండి. ఇవాళ భూమి ఉన్నవాడికి ఇల్లు వచ్చిందండి, ఇల్లు ఉన్నవాడికి ఇల్లు వచ్చిందండి. మరి మా పరిస్థితి ఏంటండి? లేనోడు బాధ కదండి, ఉన్నవాడికే
చెప్పాం కదా, ఇక్కడ వరకు వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ఉన్నాయి ఉన్నాయని చెప్పి ఈవేళమ్మ మీకు లేవని చెప్పి చెప్తున్నారు.
అదే సార్, అండర్స్టూడ్.
సెంటు భూమి అంటే 60,000 వచ్చేస్తుందండి.
ఆల్రెడీ ఇంకా ఖాళీ బోర్డులు ఉన్నాయి, ఆ ఇబ్బంది ఏం లేదు.
సెంటు భూమి ఆన్లైన్లో వస్తే మాకు రాయని చెప్పేశారండి.
ఇప్పుడు ఆ TP1 ఎవరినో లింక్ చేయండి, చేస్తే మీ ఆధార్ నెంబర్ అన్ని రాసుకుని మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు.
అలాగండి.
మీకు ఏది లేదనుకుంటే పట్టాలు ఇవ్వాలండి. ఇవ్వకుండా ఉంటే ఇవ్వకపోతే మనకు తెలుసు కదా ఎలా చేసుకోవాలి.
నేను ఒకసారి చెక్ చేస్తాను
సార్. ఇప్పుడు మన ఇప్పుడు ఇళ్ల స్థలాలు వచ్చిన లిస్టు మన సచివాలయం ముందు అంటించమని చెప్పండి సార్.
అంటిస్తారు, ఎందుకంటే సచివాలయాల్లో పెట్టలేదండి ఇళ్ల స్థలాలు. ఎవరు బయట పేస్ట్ చేయట్లేదండి. 30 వార్డులు పెట్టించండి
సార్. తర్వాత అంటే ఆ YCP వాళ్ళకి అయితే 60 సంవత్సరాలు ఇచ్చేస్తున్నారండి. మనం ఎవరు పెడితే 50 సంవత్సరాలు
ఎందుకు ఉద్యోగాలు పోతాయి. కంప్లైంట్ ఏమని మీరు అందరూ ఎవరెవరు ఉన్నారు
ఏజ్ లిమిట్ ఉందని అడుగుతున్నారు.
అడగమంటున్నారు.
మున్సిపాలిటీలో మరి ఏదైతే పట్టాల ఇష్యూ ఉందో ఆ పట్టాల్లో బీసీ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వార్డు నెంబర్ 15వ వార్డుకి సంబంధించి తెలుగుదేశం పార్టీ సింపతియర్స్ అని చెప్పి వాళ్ళని అసలు వాలంటీర్లు పెట్టలేదు. వాళ్ళకి సెంటు భూమి లేదు. వాళ్ళందరిది ఇక్కడే కాదు, టోటల్ పిఠాపురంలో చాలామందికి జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈవేళ రిప్రజెంటేషన్ ఇచ్చాం. అలాగే జనసేన సోదర సోదరీమణులు కూడా మోహన్ నగర్ సంబంధించి కొన్ని పట్టాలకి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు అన్నారు. దాన్ని కూడా కలిసి అందరం వాళ్ళు మేము కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏది ఏమైనా మొత్తం కూడా మాల్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. పట్టాలకి 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన పట్టాలు ఇస్తున్నారు. ఒక 10 ఎకరాల భూమి ఉన్న పట్టాలు ఇస్తున్నారు. ఒకే ఇంట్లో నలుగురున్నా నలుగురికి పట్టాలు ఇస్తున్నారు. అంతే తప్పితే పేదవాడిని గుర్తించి పట్టాలు ఇచ్చే కార్యక్రమం అన్నది వీళ్ళు చేయట్లేదు. వీళ్ళు పట్టాలు ఇవ్వాలనుకున్నప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ఆయన ఫిల్లింగ్ చేస్తాం, రోడ్లు వేస్తాం, డ్రైన్లు వేస్తాం, కరెంటు పోల్లు ఇస్తాం, అప్పుడే ఇల్లు కట్టుకోవాలని చెప్పాడు. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కదా, మరి మేడం కూడా 25 రోజుల ముందే వచ్చారు. కరోనా టైం చెప్పి 4 సంవత్సరాలు ఉండిపోయారు. మనకేంటి పనిలే పిఠాపురం అని చెప్పి ఒక 6-7 నెలలు ఉండిపోయారు. దగ్గర దగ్గర నెల 15 రోజుల ముందు నుంచి గీత గారు కూడా తిరుగుతున్నారు. పాపం బాగా కష్టపడి 4.5 ఏళ్ళు ఇంట్లో ఉన్నా సరే 15 రోజుల ముందు పిఠాపురం జ్ఞాపకం వచ్చినంత సంతోషం. ఈవేళ వచ్చి గవ్వ ఇచ్చేస్తే ఈ ఫ్లాట్లు వేసేస్తారు. అమ్మ తల్లి మిమ్మల్ని కోరుతున్నా, అద్దెలు కట్టలేక సత్తున్నారు. మేము కట్టిన టిడ్కో ఇల్లులో ఆ ఇంటికి వెళ్ళి ఒకసారి చూడు తల్లి, గోడలు పగిలిపోయి అన్నీ పగిలిపోయి ఇప్పుడు వరకు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మీ ముఖ్యమంత్రి ఉన్నాడు. అలాగే 2000 అపార్ట్మెంట్లు నేను తెచ్చాను, చక్కగా ఊళ్ళో ఉంటారు, అందరూ కలిసి ఉంటారని ఎక్కడో తీసుకెళ్ళి చెరువులో పడేశారు. 7 అడుగులు లోతులో నీళ్ళల్లో ఉండాలి, అది పరిస్థితి అక్కడ. అంచేత వీటన్నిటి మీద అన్యాయంగా మరి రూల్స్ విరుద్ధంగా ఏవైతే పట్టాలు ఇచ్చారో అవి మట్టికి మేము ఉంచం. రేపు ఎంక్వైరీ చేసినప్పుడు మా ప్రభుత్వం వచ్చాక ఎవరైతే నిజమైన పేదవాళ్ళు ఉంటారో అందులో వాళ్ళకి ఇస్తాం. పేదవాడన్నా ప్రతి ఒక్కడికి మన పిఠాపురంలో మన వాళ్ళందరికీ పట్టా రావాలి ఎట్టి పరిస్థితి. వాళ్ళు తెచ్చిన భూమి అక్కడ పెట్టింది ఎందుకంటే జేబులు నింపుకోవడానికి తెచ్చారు, దోచి తిన్నారు. అది.